kukatpally Hyder Nagar డివిజన్లోని గౌతం నగర్లో రోడ్డు కుంగింది. కాలనీ రోడ్డు ఆనుకుని ప్రణీత్ construction సంస్థ భవనం నిర్మించడం కోసం భారీ సెల్లార్ గోతిని తవ్వకం చేపట్టింది. సెల్లార్ తవ్వకం వల్ల ఈ రోడ్డు కుంగి, డ్రైనేజ్ పైప్ లైన్ పగలడంతో స్థానికులు చేపట్టిన ఆందోళన వల్ల నిర్మాణ సంస్థ తాత్కాలికంగా దిద్దుబాటు చర్యలు చేపట్టింది. గతంలో రోడ్డు కుంగిన చోట తిరిగి అదే సమస్య పునరావృతం అయ్యింది. సమస్య పదే పదే తలెత్తడంతో కాలనీ వాసులు భయాందోళన చెందుతున్నారు. శేరిలింగంపల్లి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి, నాయకులు సంఘటనా స్థలాన్ని పరిశీలించారు. జి.హెచ్.ఎం.సి కమిషనర్ రోనాల్డ్ రాస్ కు ఫోన్ చేసి ఫిర్యాదు చేసి సమస్య పరిష్కరించాలని కోరారు. సెల్లారు గొయ్య వల్ల రోడ్డు ఇప్పటికే రెండుసార్లు కూలిందని, రోడ్డును ఆనుకొని ఉన్న తమ ఇళ్లు కూడా ప్రమాదానికి గురయ్యే అవకాశం ఉందని, తమ నివాసాలకు రక్షణ కల్పించాలని, ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపాలని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
Started this construction. Last year there was some issue that road collapse has happened because of drainage line leakage. We have taken the advice of GHMC. As per their norms, they have sent with their representation, we have laid the pipeline. And after that, we have taken the advice from JNTU, and as per the suggestion of JNTU, they are executing the work. Unfortunately, again that drain line, whatever we have laid last time, that has got some cracks and leakages, thereby some collapse has occurred. Now immediately we are contacting, we have contacted GHMC concerned people and JNTU professor also here. So as per advice, whatever sir suggested, accordingly we will ensure all the safety measures and try to complete this road first. So we will take the responsibility to finish up this drainage line and completion of the road as well. So the concern is, only the concern is, unless otherwise we cannot, we will raise the retaining wall, we cannot execute this road work properly. So thereby what we are planning to lay this line and on the other side, inside of our premises, we will construct the retaining wall. Then we will fill the soil and rolling whatever need to be done. Technically, we will ensure all the measures and ensure for the, if required, we relay the line whatever we have laid permanently, and then we will construct the road. That's it.
అంటే గతంలో కూడా ఇట్లాంటి సంఘటన జరిగిన తర్వాత కూడా చర్యలు ఏం తీసుకోలేదు మనం.
అదే అండి, గతంలో జరిగింది. జరిగినప్పుడు జేఎన్టీయూ వాళ్ళ దగ్గర నుంచి మన జిహెచ్ఎంసీ వాళ్ళ అడ్వైజ్, వాళ్ళ రిప్రజెంటేషన్తోనే చేయించాము ఆ వర్క్. జిహెచ్ఎంసీ వాళ్ళే రిప్రజెంట్ చేశారు, మేము కోఆర్డినేట్ చేసాం వాళ్ళతో, వాళ్ళే ఎగ్జిక్యూట్ చేశారు work. Unfortunately again it has got damaged the same zone. So thereby we are not going back. We will take the initiation to ensure that relaying.
అంటే వాళ్ళ పర్యవేక్షణలో తప్పు ఉందంటారా, మరి మీ పనిలో తప్పు ఉందంటారా?
And అది కాదు, అవన్నీ don't dig all those things. Whatever happened happened unfortunately.
అది మీరు చెప్పాలి కదా సార్.
ఎక్స్కవేషన్ చేస్తున్నారని చెప్పి కంప్లైంట్ చేస్తున్నారు.
See, అట్లా కాదు, ఇప్పుడు వాళ్ళ సహాయంతోనే, వాళ్ళ సలహాతోనే వేసాం లాస్ట్ టైం. అన్ఫార్చునేట్లీ మళ్ళీ అక్కడ లీకేజ్ వచ్చింది, మళ్ళీ ఇష్యూ అయింది. Then immediately again we are involved them, they are taking, they send the team and thing, we are coordinating
అంటే నేను మీరు చెప్పిన దాన్ని సమాధానం అవుతున్నారు సార్.
నైట్ టైంలో కూడా ఎక్స్కవేషన్ చేస్తున్నారని ఆ గేటెడ్ కమ్యూనిటీ వాళ్ళు ఇంతకు ముందు కూడా మీ ఆఫీస్ దగ్గర.
నైట్ టైంలో ఎక్స్కవేషన్ జరగట్లేదండి. నైట్ టైంలో ఓన్లీ లోడ్ ఏదైతే ఎక్స్కవేషన్ చేసింటారో అది బయటికి తీసుకెళ్తారు. So people will presume like anything. I cannot answer all those things. See, night time excavation blasting జరుగుతుందని ఏవేవో చెప్తున్నారు, అంతా అబద్ధం. ఆ సాయంత్రం 6, 5:30, 6 లోపలే బ్లాస్టింగ్ అయిపోతుంది. నైట్ టైం బ్లాస్టింగ్ చేసే క్వశ్చనే లేదు. There is no single evidence.
అంటే కాలనీ వాసుల కంటే ఎన్ని రోజుల్లో పూర్తి చేయగలుగుతారు మీ అంచనా ప్రకారం? అంటే మీకు ఐడియా ఉంటుంది construction ఫీల్డ్ మీద.
ఏది అంటే actually we are taking part by part.
ఈ అంటే ఈ పనులు
First two towers, next two towers. First two towers is almost completion.
అది కాదండి, ఓన్లీ రోడ్డు ప్రాబ్లం, వీళ్ళ ప్రాబ్లం వరకు ఎంతవరకు, అంటే ఎన్ని
అది కాదండి, రోడ్ ప్రాబ్లం.
Road problem maybe retaining వాళ్ళు అది లేపడానికి ఒక 2 మంత్స్ పడుతుంది, 1.5 to 2 months.
రోజులు వస్తుంది?
Before rainy season will ensure this completion of the road work perfectly.